ఈరోజు దేవుని మాట యెషయా గ్రంథము 41వ అధ్యాయం 11, 12 వచనాలు. నీ మీద కోపపడిన వారందరూ సిగ్గుపడి విస్మయమొందెదరు. నీతో వాదించువారు మాయమై నశించిపోవుదురు. నీతో కలహించు వారిని నీవు వెదుకుదువు గాని వారిని కనుగొనలేకపోవుదువు. నీతో యుద్ధం చేయువారు మాయమైపోదురు, అభావులగుదురు. ఈరోజు దేవుడు చెప్తున్న మాట, నీ మీద కోపపడిన వారందరూ సిగ్గుపడి ఆశ్చర్యం కలుగులాగిన వారు దేవుని పట్ల చేసిన కార్యాన్ని చూసి ఎంతో సిగ్గుపడి విస్మయం పొందుతారంట. నీతో వాదించేవారు, నీ దేవుడు ఏమీ చేయలేడు, దేవుడు ఏం చేస్తాడు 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 అన్నవి ఏమి చేయడు అన్నవారు అందరూ ఏమైపోతారు? మాయమైపోతారంట. నీతో కలహించు వారిని, నీతో అస్తమానం గొడవలు పడుతూ నిన్ను బాధ పెడుతూ నిన్ను హింస పెడుతున్న ప్రతి మాటల చేత హింస పెడుతున్న ప్రతి ఒక్కరిని నువ్వైతే వెతుకుతావు కానీ వారు నువ్వు కనుగొనలేవు. నీతో యుద్ధం చేయవారు మాయమైపోతారంట. సాతాను నీతో యుద్ధం చేస్తున్న ప్రతి పరిస్థితిని దేవుడు చూసి నీకు ఎంతో నీ జీవితంలో చేసే కార్యాలను బట్టి నీతో యుద్ధం చేయడానికి మరల రాకుండా దాని ప్రక్కకు పంపుతాడంట. దేవుడు గొప్ప మాట నీతో పలుకుతున్నాడు. ఎవరైతే నీ బాధల్లో, నీ కష్టాల్లో నీ మీద కోపపడినవారు, వాదించేవారు, నీతో కలహించేవారు అందరూ ఏమైపోతారు? మాయమైపోతారంట. దేవుడు నీకు మంచి జీవితాన్ని, జీవితం అనే ప్రయాణాన్ని సరళం చేసి నీకు మంచి జీవితాన్ని అనుగ్రహిస్తున్నాడు. నిన్ను సంతోషంతో నింపుతున్నాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలు ప్రభా. నీ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశ్రయించండి, దీవించండి ప్రభా. నీ దీవెనల వర్షం ప్రతి ఒక్కరిపై కుమ్మరించండి ప్రభా. తండ్రి నాయన, సమస్యల చేత కొట్టుమిట్టాడుతున్న పరిస్థితిలో ప్రభా, ఎవరైతే ప్రభా నాయన అనవసరంగా కోపపడి బాధిస్తూ కలహాలు పెట్టుకుంటూ ప్రభా బాధ పెడుతున్నారో వారందరినీ ప్రభా నాయన నువ్వు నీ బిడ్డలైన వారికి దూరం చేస్తానంటున్నావు. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, దీవించండి ప్రభా. నీ ఆత్మతో శక్తితో నింపండి. నీ దీవెనల వర్షం ప్రతి ఒక్కరిపై కుమ్మరించండి ప్రభా. చిన్న బిడ్డల చదువులో తోడుగుండండి, వారి రాకపోకలో తోడుగుండండి ప్రభా. మా కుటుంబాలన్నింటినీ ప్రభా నీ కాపుదల్లో, నీ కనికరంలో ఉంచండి ప్రభా. నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.